హాయ్ హలో అండి, మీ Natural Lavanya vlogs. ఈరోజు వచ్చి మా అమ్మమ్మ గారి ఊరికి వచ్చామండి, తుమ్మాలమ్మ దగ్గరికి. అమ్మకు ఒడిబియ్యం పోయాలని చీర, గాజులు, టెంకాయలు అన్నీ తెచ్చామండి. పూలు పండ్లన్నీను అమ్మవారికి కట్టించేదానికి ముక్కుబళ్ళకు ఒత్తులు అవన్నీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగేయాలని చెప్పేసి మనసులో అనుకున్నాం కదండి. అవన్నీ ఇప్పుడు వెలిగించేదానికి వచ్చాము. అమ్మ చాలా బాగా కోరికలు నెరవేరుస్తుందండి, చాలా ఫేమస్. ఏదనుకుంటే అది నెరవేరుస్తుంది. అమ్మకు వచ్చేసి నీళ్ళు పోసి నీట్గా అమ్మ పసుపు పసుపు అంతా పూసేసేసింది. బొట్లన్నీ పెడతా వస్తుందండి నీట్గాను, ఏడ తెరపలు లేకుండా. అమ్మవార్లకు మనం పూసేటప్పుడు ఎక్కడే కానీ తెరపలు లేకుండా పూయాలంట కదా. తెరపలు అట్ట ఉంటే కనుక మంచిది కాదంట మనం పూజించేటప్పుడు కానీ. అందుకు ఎక్కడెక్కడ తెరపలు ఉన్నాయని చెప్పి జాగ్రత్తగా చూసి పూస్తుందండి. బొట్లన్నీ పెట్టేసింది. పెట్టేసిన తర్వాత ఇంకా అమ్మవారికి చీర కట్టే కట్టాలని చెప్పేసి కుచ్చులన్నీ పోస్తున్నామండి మనము. కుచ్చుళ్ళు పోసిన తర్వాత మనం కుచ్చుళ్ళన్నీ చూసుకొనేసి ఎంతవరకు మనకి కుచ్చుళ్ళు అవసరము ఏం కదా అని చెప్పి అన్నీ చూస్తూ ఉండమా చూస్తూ ఉంది అమ్మను. ఎంతవరకు పోయి అనేసి చెప్పింది. నేను పోసాను, ఎంతవరకు సరిపోతుందని మళ్ళీ చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత మళ్ళీ సరిగ్గా రెండు స్టెప్స్ రానిద్దామని చెప్పి మళ్ళీ రెండు స్టెప్స్ అంటే కింద పక్క ఒక స్టెప్, మళ్ళీ పై పక్క ఒక స్టెప్ వచ్చేటట్టుగా చీర కట్టాలని చెప్పేసి ఇప్పుడు రెండు స్టెప్స్గా వేసేసి చీర కడుతున్నాము. అమ్మవారి నడుము దగ్గర నుంచి చీర లాగేసేసి ఒక దారానికి కట్టేసి ఆ కుచ్చులు కట్టేసి వెనక్కి లాగి కడుతున్నాను. అంటే మాకు ఫస్ట్ నుంచి అలవాటు అండి చీరలు కట్టడం అమ్మవార్లకి. అమ్మ వాళ్ళ ఇంట్లో వేప చెట్టు ఉందండి, వేప చెట్టు ఉంది. వేప చెట్టుకు మేము కట్టుకుంటూ ఉన్నామండి ఫస్ట్ నుంచి. మాకు అది కాకోకుండా మాకు గుళ్ళల్లో కట్టేది కానీ అలవాటు ఉందండి. మాకు కానీ గుడి ఉన్నింది కొద్ది రోజులు, గుళ్ళల్లో కట్టేది కానీ మాకు అలవాటు ఉండడం వలన మాకు ఎక్కడైనా కానీ పూజ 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 చేసుకుంటామంటే ఇచ్చేస్తారండి, మీరే చేసుకోండి అని. ఆడగానే ఒక పూజారమ్మ ఉందండి. ఇప్పుడు మేము పూజ చేసే సాట కానీ ఆమె వచ్చింది. మేము నేను చేస్తానంటే మేము చేసుకుంటామంటే సర్లేండి అని చెప్పింది. చేయడం వల్ల ఇంకా సరేలే అని చెప్పేసి మేము అన్ని పూజ అంతా చేసుకుంటూ ఉంటామండి. ఆమెకు చీర చూడండి ఎంత నీట్గా కట్టాను. కాకపోతే ఆమె మొహం అనేది మూసుకొని వెళ్ళిపోతుంది చీర కట్టడం వల్ల. మళ్ళీ ఎంత నీట్గా సర్దచ్చలేనని చెప్పేసి అమ్మ కడతా ఉంది. నేను ఇంకా ఒడిబియ్యం పోసి వచ్చానండి మూడు దోసిట్లు. ఇంకా అమ్మ ఒడిబియ్యం పోస్తూ ఉంది. దాంట్లో ఇంకా కొబ్బరి గిన్నెలు, ఎండు ఖర్జూరము, ఆకు వక్క, పసుపు, కుంకుమ, తర్వాత వచ్చేసి పండ్లు అవన్నీ పెట్టిందండి. పెట్టేసి ఒడిబియ్యం కడతా ఉందండి. ఒక నిమ్మ నిమ్మ పండు పెట్టిందండి. ఇంకా ఒడిబియ్యం కడతా ఉందండి నీట్గా సర్ది. ఇంకా కట్టేసిన తర్వాత ఇంకా పూజ అంతా చేసుకుంటామండి. అట్ట ఈ విధంగా కడతామండి. మీకు కానీ ఎవరన్నా తెలియకపోతే ఇలాగ చూసి ఎక్కడైనా కట్టాలి చేయాలనేసి మీకు హోప్ ఉంటే కనుక ఇలాగా చేసుకోండి. అమ్మ నీట్గా ఒడిబియ్యం కట్టేసింది చూడండి ఎంత బాగా అలంకరించిందోను. ఇంకా మేము ఒత్తులు వెలిగించుకోవడానికి అమ్మకు ఒకటి నాకు ఒకటి అలికిందండి. నేను ఇంకా చుట్టూ కసులు కొట్టేసి ఇంకా అమ్మకు అమ్మ దగ్గర ముగ్గేసానండి నేనే. ముగ్గు చాలా బాగుంది కదా. ఏమో లోపల అమ్మవారు బయట అమ్మవారు లోపల ఉంది, లోపల అమ్మవారు బయట ఉందండి. ఎందుకంటే కనుక ఆమెకు ఒక కథ అంటే ఆమెకు గాని ఒక చరిత్ర ఉందంట అండి. ఇప్పుడు చూడండి పూజలు అమ్మ అన్నీ పూజిచ్చేసింది. ఒక పెట్టెలోనే వచ్చేసాయండి మూడు వందల అరవై ఐదు నెయ్యి దీపం నెయ్యి దీపాలు. ఇంకా మనం అన్నీ చేసుకొని కానీ అవసరం లేదు, అంతా వాళ్ళే మనకు సెట్ సెట్ ఇచ్చేసారు. అలాగే ఇంక నేను తీసుకొచ్చి అలాగే పెట్టేశాను. ఇంకా కాకపోతే కనుక చుట్టూ నిమ్మకాయ దెబ్బ దీపాలు పెట్టానండి. అది కెమెరా ఒకసారి సెట్ చేయడానికి సెట్ కావడం లేదండి, ఒకటేమైనా కదిలి కదిలి పెడతా ఉండదు అది గాలికి. ఇంకా వచ్చేసి అమ్మ అయితే దీపాలు వెలిగించేసింది. అమ్మ ఎంతసేపటికి వెలగలేదు, మళ్ళీ వెలిగించాల్సింది వచ్చింది. ఇంకా నావైతే కనుక నేను వెలిగించుకున్నాను. టెంకాయ కానీ కొట్టేసానండి. ఏదో దీపం చూడండి ఎంత బాగా వెలుగుతుందో. కాకపోతే కనుక ఎప్పుడైనా పెట్టండి దీపం అయితే కనుక భలే వెలుగుతుందండి. సతాయించదు అంటే ఆడ ఎక్కువ బోరుమని గాలి వస్తుందండి, భయంకరంగా గాలి వస్తుంది, ఆరిపోతూనే ఉంటాయి. కాకపోతే నేను ఎప్పుడు పెట్టినా కానీ వెలుగుతూనే ఉంటాయండి. అంటే కనుక ఒకసారి వెలిగిస్తే ఇంకా ఆరిపోవండి ఏదైనా కానీ. ఇంకా వేరే అన్న వచ్చేసి ఆ మొలలకి అని చెప్పేసి చాలామంది వచ్చిన్నారు ఆ రోజు మేము వెళ్ళిన రోజు. ఆయన కానీ మొలలకి అని చెప్పి అక్కడ మందు పెట్టాడండి. మందు పెట్టేసి వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పాడు. ఇంకా మాది కానీ ఆల్మోస్ట్ పూజ అంతా అయిపోయిందండి. ఇంకా మేము కానీ వెళ్ళాలని చెప్పేసి ఇంక అన్నీ సర్దుకుంటున్నాము. లోపల అమ్మవారిని కానీ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందోను. ఇంకా తర్వాత ఇంకా మేము బయలుదేరామండి. ఇంకా చుట్టూ పొలాలండి. ఇది వచ్చేసి అలసంద చైన్ అండి. ఇంకా మేము వెళ్తూ ఉన్నాం, ఇది అలసంద చైన్ అని చెప్పేసి అమ్మ అంటుంది. అంటే అటుపక్క పొలాలు ఇటుపక్క పొలాలు మధ్యలో అమ్మవారు ఉందండి. ఇంకా మేము నడుచుకుంటా వెళ్తూ ఉన్నాం. కాకపోతే ఇది ఎన్ని ఎకరాలో ఏమో, చాలా జంప్ ఉందండి. రోడ్డు వరకు పొ పొలాలే మధ్యలో, అటు పొలాలే ఇటు పొలాలే, మధ్యలో రోడ్డు ఉందండి. ఇంకా ఇవి వచ్చేసి చుట్టూ టెంకాయ చెట్లు, మధ్యలో జామ చెట్లు ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మల్లె చెట్లు అండి. ఇవన్నీ మల్లె చెట్లు అండి, జామ చెట్లు మల్లె చెట్లు. వెళ్ళే కొద్దీ చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. ఇది ఇది వచ్చేసి మా ఊరు సచివాలయం, అంటే అమ్మమ్మ గారి ఊరు సచివాలయం అండి. ఇది పంపు సెట్ అండి. నడిచే కొద్దీ కెమెరా కదిలిపోతూ ఉంటుందండి. ఒకసాట కుదురుగా సెట్ కాలేదు, కదులుతూ ఉందండి. ఒక చెట్టు పైన ఎన్ని కొంగలు ఉన్నాయో చూడండి. పైన ఆకాశం ఉండదు. ఇంకా ఆమెనా మనం దారి పడుకుని పోతూ ఉంటే ఎద్దుల బండ్లు అవన్నీ కనపచ్చేవానికి తీసానండి. చూడు క్లైమాక్స్ ఎంత పీస్ఫుల్గా ఉందోను, ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. చుట్టూ పొలాలే, మధ్యలో మనం ఉన్నాం అంటే పచ్చని చుట్టూ పొలాలు ఉన్నాయి, మనం ఉన్నామండి మధ్యలోను, అంటే కనుక రోడ్లో మనం ఉన్నాము. అంటే మైండ్ ఎంత రిలాక్స్గా రిలాక్స్గా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇదేంటంటే ఫామ్ హౌస్ అండి వేరే వాళ్ళది. ఇంకా ఎన్ని ఎకరాలో ఇది, చుట్టూ పది ఎకరాలు, మధ్యలో ఒకటి ఫామ్ హౌస్ ఏమో అండి అది. ఇంకంతా మీకు చూపిస్తున్నానండి. ఎంత వీడియో అయిపోయిందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.